ఈ ప్రధాన కార్యక్రమానికి చేరువచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. మంచిదండి. ప్రధాన కార్యక్రమం జరిగించడానికి మనమందరం చేరువచ్చాం. ఇందుకు దైవ గ్రంథంలో నుండి పరిశుద్ధ పరమాత్ముడు మనకు వాటిని మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడే మన ప్రియులు చదివారు కదా, యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడో వాక్యాన్ని మనం చదువుకుందామండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడో వాక్యం మనం చదువుకుంటున్నాం.
కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు.
మంచిదండి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఓ మాట ప్రార్థన చెప్తాను. ప్రేమగల ప్రభువా, మీకు స్తోత్రములు. మీరు మా కొరకు వ్రాయించిన వాక్యం మేము చదువుకున్నాం. ఎందు నిమిత్తం ఈ వాక్యం మా కొరకు వ్రాయించినారో ఆ మీ చిత్తం ఉద్దేశం గ్రహించిన వారమై కార్యక్రమాన్ని మీ ఆత్మ ద్వారా జరిగించడానికి, మా జీవితాల్లో మీకు మహిమ కలుగులాగున మేము జీవించడానికి, మరి విశేషంగా ప్రధానంలో మా తండ్రి మరి పాలు పొందుతున్న పాలు పొందుతున్న యవన బిడ్డల్ని మీరు బలపరుచుమని, మీ కొరకు వారిని వాడుకొందురని మనవి చేసుకుంటూ చదవబడిన వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడుదురని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగము యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడో సెక్షన్ మనం చదువుకున్నామండి. ఇందులో వ్రాయబడినటువంటి వాక్యం ఏమిటి? కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అనింది. ఇలాంటి వాక్యము ఈ ప్రపంచంలో ఎవరి గురించి లేదండి. మీరు ఏ గ్రంథమైనా చదువుకోనండి, ఎక్కడైనా చూడండి, అంతే. ఏ ఇలాంటి వాక్యము ఎవరి గురించి వ్రాయబడలేదు. ఏ గ్రంథములు కూడా జనరల్గా రాసుకోవాల్సిందే, కానీ ఆధారాలు దొరకవు. ఇక్కడేమనిందంటే కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అనే మాట ఉంది చూడండి. ఈ స్పెషల్గా ఉంటుంది వాక్యాలు, బైబిల్ వాక్యాలే ప్రత్యేకమైనవి అండి. ఎందుకంటే మనలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, మీకు సబ్జెక్టు తెలుసులే, కానీ సత్యం తెలియాలా. కాబట్టి ఎన్నడే కానీ బైబిల్ చదవకుండా వినకుండా బైబిల్ మీద పొరపాటైనా మాట్లాడొద్దు దయచేసి. నేను మీతో పెద్ద పెద్ద మేధావులతో మాట్లాడుతుంటా అప్పుడప్పుడు, నువ్వు ఇంతకు చదివినావా? చదవాలి, చదువుకుంటే నీకేం తెలుసు? కాబట్టి చదువుకున్న వాళ్ళు చాలామంది పొరపాటు పడి తెలియక జనరల్గా మాట్లాడుతున్నారు. జనరల్ మాట్లాడకూడదు. తద్వారా నువ్వు నష్టమయ్యేది కాక నీ మాటలు విన్నవాళ్ళు కూడా నష్టమైపోతారు. ప్రతిది కూడా మనకు తెలిసి ఉండాలండి. చూడండి, వాక్యములో కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అనే మాట ఉంది అండి. అసలు ఎవరైనా ఆయన గురించి మనం తెలుసుకోవాలా. ఎవరు ఆయన అంటే అక్కడి వాక్యములో ఉంది అండి. మొదటి వచనములో మనం చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము
దేవుడై ఉండెను.
వర్డ్ వాజ్ గాడ్ అని మనం చూస్తున్నాం. ఆయన దేవుడు అంటే శబ్దమైన దేవుడు, వాక్యమైన వాక్కైన దేవునిగా ఉన్నాడండి. ఇంతకు మొత్తానికి ఎవరు ఆ వాక్యం ఎవరు, ఆ శబ్దం ఎవరు, ఆ వర్డ్ ఎవరు అని మనం ఆలోచన చేస్తే పద్నాలుగో సెక్షన్ మనం చదువుతాం, యోహాను ఒకటి పద్నాలుగు. ఆ వాక్యము అంటే ఆదిలో ఉన్న వాక్యము, దేవుడైన ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించను అన్నాడండి. మన మధ్య అంటే యూదుల మధ్య అక్కడ యోహాను అది చెప్తున్నాడు అనమాట. కాబట్టి మొదటున్నటువంటి ఆయన దేవుడైన ఆయన శరీరధారిగా ఈ ప్రపంచానికి వచ్చి యూదుల మధ్య ప్రత్యక్షంగా నివసించినాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ప్రత్యక్షంగా. చూడండి, ఇది మనం ఊహతో చెప్పేది ఏం కాదండి. బైబిల్ మీద ఊహతో చెప్పేటి బైబిల్ కథలు చెప్పాకరి, కథలు చరిత్ర అనాల వాస్తవంగా అయితే. ఇవి కథలు కాదు, చరిత్ర అండి. కాబట్టి ఆదిలో ఉన్నటువంటి ఆ దేవుడైన వాక్యము శరీరధారిగా ఈ ప్రపంచానికి రావడం, యూదుల మధ్య నివసించడం మనం చూస్తాం. ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. అది చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన లేకుండా కలిగి ఉన్నది ఏది లేదు అని మనం చూస్తున్నాం. చూడండి, మీరు గమనించండి ప్రియులారా. ఎట్లా చెప్తావా అంటే చట్ట ప్రకారం తేల్చి చెప్తా ఎవరికైనాక, కాకపోతే సమయాన్ని బట్టి కొద్దిగా చెప్తున్నా అంతే. యేసుక్రీస్తు ప్రభు లేకుండా ఈ విశ్వమంతట్లో ఏది కూడా కలగలేదండి, అసలు ఏది కూడా కలగలేదు. కొలసై పత్రిక ఒకటి పదహారు సెక్షన్ ప్రకారం ఒకటి పదహారులో మనం చూస్తాం, ఆకాశమందున్నవి భూమి ఎందున్నవి కానీ, ఆ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ఆ ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయనందు సృజింపబడెను.
ప్రభుత్వం ప్రధానులైన అధికారములైన సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి
సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను. చూడండి వాక్యం ఎట్లుందో, ఎట్లా సృజించబడింది. నేను జ్ఞాపకం చేస్తాను, జనరల్గా అలా మీరు సాధారణంగా గమనించండి. యేసు ప్రభు చరిత్ర చాలామంది తెలియక పొరపాటు పడుతున్నాం. తెలియకనండి, అసలు ఎంత చదువు చదివినా అంతేనా? ప్రతి దాన్ని దేవుడు అనడానికైనా మనం చదువుకోండేది, కొంతైనా ఆలోచన వద్దా? నేను చాలామంది చెప్తుంటా విద్యావంతులతో, కాదా ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎవిడెన్స్ అడుగుతావు నువ్వు. మరి నువ్వు నమ్మిన దేవునికి ఎవిడెన్స్ ఉందా ఇంతకీ?
ఎప్పుడైనా ఏంది అసలు ఎందుకు చదువుకున్నారు? మనమంతా చదువుకునేది ఎందుకు? ప్రతిదాన్ని దేవుడు అనడానికేనా? ఏం బాబు, మీరు కొందరు ఎంప్లాయీస్ ఉంటారు, ప్రతిదానికి ఎవిడెన్స్ అడుగుతారండి. అడుగుతారా లేదా ఆఫీసులో? మరి నువ్వు నమ్మిన దేవునికి ఎవిడెన్స్ లేకపోతే నీకెట్లా క్షమాపణ ఉంది? దేవుని రాజ్యం ఎట్లా చేస్తావు? చేరే ప్రసక్తే లేదు, పో అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే నీ కులం నిన్ను రక్షించలేదు సుమా. ఎందుకంటారు? అది కూడా జ్ఞాపకం చేస్తా. ఒక బ్రాహ్మణ ఆఫీసరు వాక్యం విని నా రూమ్కి వచ్చన్నాడు, అయ్యా కులం అంటే ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది అన్నాడు. ఎక్కువ తక్కువలని రకరకాలుగా దేవుణ్ణి అర్థం చేసుకోలేకుండా ఉన్నారండి. ఎవరన్నా పలాని కులంలో పుట్టాలని అనుకొని పుట్టినారా? మీరే ఆలోచన చేయండి. కావాలని పేద కుటుంబంలో పుడతారు ఎవరన్నా? జన్మ అన్నది దేవుడిచ్చినాడు అంతే. కాబట్టి నువ్వు పుట్టిన కులం ఎక్కువ తక్కువ అనుకాడు నువ్వు అనుకాల్సిందే, కానీ దేవుని దృష్టిలో మాత్రం అందరు సమానులే. అది చూడండి ముఖ్యమైనది. కాబట్టి ఆ విషయం జ్ఞాపకం చేస్తున్నాం. మొత్తం మీద ఈ కనబడేది అంతా కూడా యేసుక్రీస్తు వల్లనే, ఆ ప్రభు వల్లనే సృజించబడింది అండి. ఎట్లా నీకు తెలుసు అనొచ్చు. నేను కొన్నే చెప్తున్నా. యేసు ప్రభు ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఈ ప్రకృతితో మాట్లాడినాడండి ఆయన. ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఆరో సెక్షన్ నుండి మనం చదివితే యేసు ప్రభు గాలిని సముద్రాన్ని ఏం చేసినాడు? బైబిల్ తెలిసిన వాళ్ళకు తెలుసండి ఇది. గద్దించినాడు. తెలుగు అర్థం కాకపోతే గ్రీకులో చదువుకో, ఇంగ్లీషులో చదువుకో. మీరు ప్రార్థనకు రాకపోతిరి, వాక్యం వినకపోతివి, అసలు చదవకపోతివి, ఏం తెలుస్తుంది మీకు? అడ్డదిడ్డంగా మాట్లాడేది తప్ప. మీరేం బాధపడాకరమ్మా, ఎందుకంటే కొందరు తెలిసి ఉండాలి, కొందరు తెలియదు. నేను ఎందుకు బాధతో చెప్తున్నా అంటే ఎంత చదువులు పెరిగినా అంతేనా? కొంతైనా బుర్రను ఉపయోగించకపోతే సత్యం ఎలా అర్థమవుతుంది? ఎంత చదువులేవో పెద్ద పెద్ద చదువులు టేబుల్ మీద నుండి సెటిలైట్ కంట్రోల్ చేస్తున్నాడండి మనుషుడు. ఇంత హై టెక్నాలజీ ఉండి కూడా అసలు దేవుడే అర్థం కాకపోతే ఇంకా ఎందుకు చదువుకోండేది? ప్రతిదాన్ని దేవుడు అనడానికేనా? నో. కాబట్టి ఆలోచించండి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు సముద్రంతో, గాలితో, ఈ ప్రకృతితో మాట్లాడాడు ఆయన. ఇది మనుషులకు సాధ్యమయ్యే పనేనా? మాట్లాడడం కాదు, ఆయన చెప్పినట్టు కాముగా అయిపోయిందండి తుఫాన్ అంతా. కారణం ఎందుకో తెలుసా? ఈ ప్రకృతి ఆయన వల్లనే కలిగింది. అది రహస్యం. ఒక వ్యక్తి ఎవరైనా దేవుడు అని చెప్పి అంటే ప్రకృతితో మాట్లాడే కెపాసిటీ ఉండాలి అతనికి. లేకపోతే ఒట్టోని పట్టుకొని గట్టోడు గట్టోడు అని ఎన్నాళ్ళు చెప్తారండి? కొంతైనా ఆలోచన లేకపోతే ఎట్లా పురిలారా? మీకు సెల్యూట్ కూడా చెప్తున్నా, విశ్వం అంతటి కూడా ఒక్కడే పరమాత్ముడు ఉండేది. ఒక్కడే నేనే అన్నాడు. ఎందుకు నేనే అన్నాడు? నేను పిచ్చి పిచ్చిగా నమ్ముకోలే, చట్ట ప్రకారం తెలుసుకొని నమ్ముకున్నా. ఎవరు చెప్పినా మూడు బదులు ముప్పై చెప్పాలి కదా బాబు.
మాది పెద్ద కులం అండి, మూడు వందల మూడు బదులు నలభై అంటారా? కొద్ది ఆలోచన చేయండి ప్రియులారా. నేను బాధతో భారంతో చెప్తున్నా, విద్యావంతులు జ్ఞానవంతులైన మీరన్నా తెలుసుకుంటే బాగుంటుంది అని అంతే. మీ ద్వారా ఇంకా వేల మంది సత్యాన్ని తెలుసుకుంటారండి. కాబట్టి అమ్మా, ఎవరు చెప్పినా మూడేళ్ళు ఇరవై ఒకటి చెప్పాల్సిందే. ఎందుకు? అది సత్యం. సత్యం ఎన్నటికి మారదండి. ఎక్కాలి రానివాడు ఒకడు ఏం చేసినా అంటే మూడు బదులు నలభై అన్నాడండి. క్లాసులో ఎక్కాలి రాని వాళ్ళు చాలామంది పిల్లలు, దానికి తోడుగా తప్పు చెప్పేటోళ్ళు ఎక్కువైనారు, ఎమ్మెల్యేలు ఎంపీలు, ప్రభుత్వం కూడా తోడైంది. రే మూడు బదులు నలభై అని చెప్పండి అని ఎంతమంది చెప్తే నలభై అవుతుంది మూడు బదులు? కొంతైనా బ్రెయిన్ ఉపయోగించాలా లేదా? రాను రాను మీరేం బాధపడాకరి బాబు, చెల్లిటి కూడా చెప్తున్నా, మీ ఇష్టం. వేల సంఖ్య పెరిగితే సత్యం మారదు. ఈవేళ చాలామంది తెలియక పొరపాటు పడుతున్నారండి. అసలు సంఖ్య ఎక్కువై కొద్దీ సత్యం అనుకున్నారా? నో, సత్యం సత్యమే. సంఖ్య పెరిగితే సత్యం అసత్యం కాదు, అసత్యం సత్యం కాదు, సత్యం సత్యమే అంతే. ఎవరు చెప్పినా యాభై రెండు వంద చెప్పాల్సిందే. అందుకే దేవుడన్న నేనే దేవుడను, మరి ఏ దేవుడు లేడన్నాడు ఆయన. తెలుసా? ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. సృష్టిని అంతటిని ఆయనే చేశాడు, మానవుల్ని కూడా ఆయనే చేసినాడు. ఇప్పుడు బాబు పేరు ఏం పేరు?
రమేష్. రమేష్.
రమేష్. అమ్మాయి పేరు సుప్రజ.
సుప్రజ.
మనల్ని, మన తల్లిదండ్రులు, వీళ్ళను కూడా ఆయనే చేసినాడు బాబు. ప్రతి మనిషిని ఆయనే చేసి నీకెట్లా తెలుసయ్యా అంటారు. నేను ముందే చెప్పానుగా, చట్ట ప్రకారం కనుక్కొని నేను నమ్ముకున్న యేసు ప్రభును పిచ్చితనంగా గుడ్డితనంగా నమ్ముకోలేదండి అసలు. తాను మానవుని నిర్మాణకుడు యేసుక్రీస్తు ప్రభువే. అది చూడండి, యేసు ప్రభు ఈ ప్రపంచంలో మొదటి శతాబ్దంలో ఉన్నాడు. మన క్యాలెండర్ చెప్తుందండి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట్లో క్యాలెండర్ ఉంది అంటే మీ ఇంట్లో క్రీస్తు మ్రోగుతున్నాడు తెలుసా? మరి ఆయన గురించి ఆలోచన చేయకపోతే ఎట్లా? ఆ ప్రభు, ఆ దేవుడు ఈ ప్రపంచానికి మానవుని వచ్చి బేతనీ అనే గ్రామం ఇప్పటికీ ఉందండి. మీరు వెళ్ళి చూడండి, పార్థకు రాకపోతిరి, అక్కడికి వెళ్ళి చూడకపోతిరి, ఇంకా ఎట్లా అర్థమవుతాడు? కాబట్టి మీకు చెల్లిని కూడా చెప్తున్నా, మనందరి పరమాత్ముడు ఒక్కడే. ఇది ఒక్కడేనండి, ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. బేతనీయలో ఒక యవనుడు చనిపోయి సమాధి చేయబడ్డాడు. యేసు ప్రభు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమన్నాడు అని సమాధి దగ్గర రాయి తీసివేయండి అన్నాడు. యోహాను సువార్త పదకొండు ముప్పై తొమ్మిదో సెక్షన్ నుండి వివరాలలో ఉంటాయి. చనిపోయిన వాని సహోదరి మార్తా అన్నది, ప్రభువా ఇప్పటికీ నాలుగు రోజులైంది చనిపోయి, నాలుగు దినాలు అయింది అంటే, మార్తా నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని చెప్పలేదా? పునరుత్థానాన్ని నేనే, జీవం కూడా నేనే అన్నాడు. పదకొండు ఇరవై ఐదో సెక్షన్ యోహాను సువార్తలో. పునరుత్థానం నేనే, జీవాన్ని నేనే అన్నాడు. రాయి తీసివేసిన తర్వాత ఇంకా మీరు చూడండి, పేరు పెట్టి బయటికి రప్పించాడండి. పదకొండు నలభై మూడో సెక్షన్ కాబోలు యోహాను సువార్త.
ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా,
ఆ చెప్పి ఆ లాజరు బయటికి రమ్ము బిగ్గరగా చెప్పాడు. లాజరస్ కమ్అవుట్ అన్నాడు చూడండి బిగ్గరగా. మనము బ్రతికినంతోనే మాట్లాడలేము భాష రాకపోతే. ఏమ్మా కొద్ది ఆలోచన చేయండి. ప్రతిదాన్ని దేవుడు అంటే నువ్వు నరకమే పోయేది మీ ఇష్టం. వాస్తవాలు చెప్తే బాధపడవచ్చు, మీ ఇష్టం ప్రియులారా. ఈ రమేష్ ప్రధానం చాలా గంభీరమైంది. ఈ వా మాటలు వినడమే మనకు దేవుని దయ అండి. అసలు పేరు పెట్టి బయటికి రప్పించాడు. లాజర్ బయటికి రమ్ము అని బిగ్గరగా చెప్పాడండి. లాజరు పడి చనిపోయాడు, సమాధిలో ఉన్నాడు, కుళ్ళిపోయినాడండి. మనం బ్రతికిన వాళ్ళతోనే మాట్లాడలేము భాష రాకపోతే. నిజమా కాదా బాబు? మీరే ఆలోచన చేయండి. కానీ చనిపోయి సమాధిలో ఉండి కుళ్ళిపోయినటువంటి వానితో పేరు పెట్టి బయటికి రప్పించాడు చూడండి ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. పేరు పెట్టి బయటికి రప్పించాడు. కారణం ఎందుకో తెలుసా? మానవ నిర్మాణకుడు యేసు ప్రభు ఆ మానవుడు చనిపోయి సమాధిలో కుళ్ళిపోయినా బయటికి రప్పించాడు. కారణం, మట్టితో మనిషిని చేసినటువంటి పరమాత్ముడు యేసు ప్రభుగా ఈ ప్రపంచానికి వచ్చాడండి. అది రహస్యం. ఇలాంటి ఆధారాలు ప్రపంచంలో ఎవరిలో చూడలేం. కథలు చెప్పుకోవాల్సిందే, కథలు చెప్పాలా? ఒకవేళ ఎవరన్నా బ్రతికించినారని చెప్పారనుకోండి, ఎవరు బ్రతికించారు, ఎవరిని బ్రతికించాడు, ఎక్కడ బ్రతికించాడు, ఎలాంటి పరిస్థితుల్లో బ్రతికించాడు, ఇవన్నీ ఎవిడెన్స్ వద్దా? ఆధారాలు వద్దా? బ్రతికించాడు బ్రతికించినాడు అనడమేనా? నో, అది కాదు. మానవ నిర్మాణకుడు యేసుక్రీస్తు ప్రభు బాబు మనందరి పరమాత్ముడు ఆయన. మనోళ్ళు ఈ ప్రజలు తెలియక ఏమంటున్నారంటే, ఎవరు నమ్ముకుంటే ఆ కులం వల్ల దేవుడు, కులానికి ఒక దేవుడు లేడు. ఎవరు చెప్పినా మూడేళ్ళు ఇరవై ఒకటి చెప్పాల్సిందే, అది రహస్యం. సత్యం ఒకటేనండి అందరికీ. ఇంకా రకరకాలుగా దేవుళ్ళు ఉన్నారనేగా అసత్యములు ఉన్నట్టే మీరంతా మీ ఇష్టం అంటే బాధపడతారు. ఉన్న సంగతి ఇది చూడండి. అసలు మీ ఇష్టం ప్రియులారా, మీకు సెల్యూట్ కూడా చెప్తున్నా, రకరకాలుగా మీరు కలిగి ఉన్నారంటే మాత్రం శాంతి దొరకదు, నెమ్మది దొరకదు. రమేష్ మీకు కూడా అంతే, మీ భవిష్యత్తులో ఒక్కడే ఉన్నాడు ఆయన చేసిన వాడు. ఆయన మాటలు వినాలండి మనం. నాకంత ఈ భాగ్యం ఎందుకు వచ్చింది? పెద్ద దుర్మార్గ కుటుంబంలో పుట్టిన నేను, కానీ ఈ ఇందులో ఉన్న వాక్యమైన ప్రభు దొరికినందువల్ల ఈ భాగ్యం వచ్చేసింది.
కాబట్టి సృష్టి నిర్మాణకుడు, మానవ నిర్మాణకుడు కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని మాట. ఎంత మంచి వాక్యం. కాబట్టి మనం ఆలోచన చేసుకుందాం. ఈ ప్రధాన కార్యక్రమం కూడా ఇది కలిగింది అంటే యేసుక్రీస్తు ప్రభువును బట్టే. అది చూడండి, అందరి ఆలోచనలు ఏకం చేశాడు, అందరినీ ఏకం చేశాడు, అందరిని ఒప్పుకున్నట్లుగా చేశాడు, ఇలాగ సమావేశం జరుగునట్లుగా చేశాడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అది చూడండి రహస్యం. కాబట్టి ప్రియులారా, మనం తెలియక ఒక్కోసారి మిస్ అయిపోతుంటాం ఆయన తెలుసుకోకుండా. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఈ ప్రధాన కార్యక్రమం ఆ క్రీస్తు యేసు ప్రభుని బట్టి జరుగుతుంది అండి అసలు. మరి ఎందుకు మరి ప్రధాన కార్యక్రమం? కొరింథీ ఇప్పుడే చదివారు కదా, రెండో పత్రిక పదకొండవ అధ్యాయం రెండో సెక్షన్ చదువుతారా?
దేవాసక్తితో మీరు ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా ఆ క్రీస్తుకు సమర్పింపవలనని.
ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని.
అది ఎందుకయ్యా ప్రధానం అంటే సమర్పించుట కోసమై. పురుషునికి ఒక్కడే పురుషు ఒక్కడే పురుషునికి అంటే ఇంకొకడు ఉన్నట్టేనా? ఉన్నట్టా లేనట్టండి? ఉన్నట్టే. ఈ విశ్వమంతట్లో పురుషుల ఇద్దరు మనం గమనిస్తామండి. ఇక్కడ ఒక్కడే పురుషుడు అనగా క్రీస్తు అని కనబడుతుంది. పరిపూర్ణ మానవునిగా యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడండి. అందుకే ఒక్కడే పురుషుడు అని మనం చూస్తున్నాం. తెస్సలోనికీయులకు రాయబడిన రెండో పత్రిక రెండవ అధ్యాయం మూడో సెక్షన్లో మనం చూస్తే, ఆ రెండో పత్రిక ఆ రెండు మూడో సెక్షన్లో నాశన పాత్రుడగు పాప పురుషుడు అనింది ఇంకొక చోట. వాడు అపవాదికి ఆ పేరండి. వాడొక పురుషుడే. సాతానాది వచ్చింది పోయింది అనకూడదండి బైబిల్ ప్రకారంగా. వాడు పురుషుడు అన్నమాట. అది దేవదూతలను కూడా దూత వచ్చింది పోయింది అనకూడదు. ఆయన గబ్రియేలు దూత ఆయన అని బైబిల్ చెప్తుంది అనమాట. ఓకే, ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అర్థమైపోతాయి. కాబట్టి ఒక్కడే పురుషునికి సమర్పించాలి. ఈవేళ సుప్రజాను మనం ఆ అబ్బాయికి ప్రదానం చేస్తున్నాం, అప్పగిస్తున్నాం, అప్పగించడానికి. అది చూడండి, ఈ కార్యక్రమం యేసుక్రీస్తు ప్రభువును బట్టే కలిగింది. అది చూడండి, ఒక్కడే పురుషుడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకు అయ్యా అలాగ సమర్పించాలంటే, ఆ కుయుక్తి పరుడైనటువంటి, యుక్తి అంటే జ్ఞానం, కుయుక్తి అంటే మోసం. ఈ సర్పము తన కుయుక్తి చేత అనే మాట ఉంది అండి. మనుషుల సరళత నుండి తొలగిస్తాడు, వాడు భంగం చేస్తాడు. అలాగ చేయకుండా ఉండుట కోసమై ముందుగానే ప్రధానం అనేది చాలా కీలకమైనటువంటిదిగా మనం చూస్తున్నాం. ప్రధాన కార్యక్రమం జరిగింది అనుకోండి, అబ్బాయి వేరే ఆలోచన చేయడు, అమ్మాయి కూడా వేరే ఆలోచన చేయరు. ఏం బాబు నిజమా కాదు, మీరు ఆలోచన చేయండి, అయిపోయింది ప్రధాన కార్యక్రమం. కాబట్టి సాతాను ఆలోచనలో పడకుండా ఉండునట్లుగా ఒక్కడే పురుషునికి సమర్పించాలని యేసుక్రీస్తు ప్రభు సుప్ర మరి సు సుప్రజ రమేష్కు ఆయనే అప్పగిస్తున్నాడు. చూడండి, ఇది యేసుక్రీస్తు ప్రభు వల్ల జరుగుతున్న కార్యక్రమం బాబు. మన ఊరికే నామినల్గా కనపడతాం కానీ అసలు అంతా ఆయన వల్లని, రిమోట్ కంట్రోల్ ఆయన చేతిలో ఉందండి. అది చూడండి. రెండోది దేనికి అనేది మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త రెండు ఐదో సెక్షన్ ప్రకారం నాలుగైదులు కలిసి ఉన్నాయండి. అక్కడ భార్యగా ప్రదానం చేయబడుట అంటే భవిష్యత్తులో మరికొన్ని దినాలు లేక ఎన్ని పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ భవిష్యత్తులో భార్యగా చేయబడట కోసమై ప్రధాన కార్యక్రమం జరిగించడానికి యేసుక్రీస్తు ప్రభు ఏర్పాటు చేసేసినాడు. చూడండి, మనకు తెలియకుండా ఇవన్నీ. లేకుంటే ఎవరు అనుకున్నారు? మీరు అనుకున్నారు, ఎవరు అనుకుని ఉన్నారండి? ఎన్నెన్ని పాకులాడింటారు. కానీ దేవుని కృప కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఇక ప్రధాన కార్యక్రమం ఎందు నిమిత్తం అంటే వాక్యములో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, అన్నీ ఆయన వల్లనే కలిగాయి కాబట్టి. వాక్యములో కొలసై పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ సెక్షన్ ప్రకారం, కొలసై మూడు పదిహేడు ప్రకారం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తం ఆయన పేరట చేయండి అనే మాట ఉంది. చూడండి, సమస్తం ఆయన పేరట జరిగించుట. ఇప్పుడు ఆయన నామమునే ఈ కార్యక్రమం జరుగుతుంది. కొలసై పత్రిక మూడు ఇరవై నాలుగో సెక్షన్లో
మీరు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
దేవునికి చెల్లించుచు సమస్తం ఆయన పేరిట చేయండి. అది చాలా ముఖ్యమైనది అండి, ఆయన పేరుతో చేయుట. ఇరవై నాలుగో సెక్షన్ కూడా మూడు ఇరవై నాలుగు కొలసై.
ప్రభు వలన స్వాస్థ్యముగా స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
గనుక మనుషుల నిమిత్తం కాక, అదే అండి, ప్రభు నిమిత్తం మనస్ఫూర్తిగా కార్యక్రమాలు జరిగించడం ఎంతైనా మంచిదండి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఎందుకు ఇవన్నీ కలుగుతున్నాయంటే ఇదిగా ఒక్కడే పురుషుని సమర్పించాలని, భార్యగా కావాలని ఆ ప్రభు ఏర్పాటు కాబట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి అంతా ఆయన వల్లనే కలిగింది కాబట్టి వాక్యములో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చివరిగా రోమా పత్రిక పదకొండు ముప్పై ఆరో సెక్షన్ చదువుతారా? రోమా పత్రిక పత్రిక పదకొండు ముప్పై ఆరు.
ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి.
ఆయన నిమిత్తము సమస్తము కలిగినవి, ఆయన నిమిత్తం.
యుగముల వరకు ఆయనకు మహిమ కలుగును గాక.
అదండి, ఆయనకు మహిమ కలగాల యుగ యుగములు. కాబట్టి అన్నీ ఆయన ఆయన నిమిత్తం కలిగాయి కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు ఈ కార్యక్రమం ఆయన నిమిత్తమే జరుగుతుంది అండి. కనుక మరి రమేష్ గారేమి, సుప్రజ గారు వారు భవిష్యత్తులో ఆయన నిమిత్తమే జీవించాలా, ఆయనకు మహిమకరంగా జీవించాలా బాబు. ఎందుకంటే ఆయన నిమిత్తమే ఏర్పాటు చేసేసాడు.
ఇలాగున దేవుని కృపచేత ఆత్మ ద్వారా వాక్యాన్ని అనుసరించి ఆయన వల్ల మనం కలిగాం కాబట్టి ఆయన నిమిత్తమే ఇప్పుడు ప్రదానం చేసుకోబోతున్నటువంటి వీరేమి మనం అందరం కూడా జీవించాలని హెచ్చరిక చేయబడుతున్నాం. ప్రభు ఈ వాక్యాలు మనకై దీవించునుగాక. ఆమేన్.